చిట్టి చిలకమ్మ చెప్పా. ఆ?
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? పండు తెచ్చావా? ఆ. గూట్లో గూట్లో పెట్టావా? గుటక్కు మింగావా? సరే, చిట్టి చిలక. ఏంది? క్యాట్ తీసుకోపో, ఆ రూమ్లో ఉంది, తీసుకోపో. నువ్వు పోయి తీసుకోపో, నీకు భయం లేదు కదా, పో తీసుకోపో. ఏమి భయం? ఏం లేదులే పో. నీకు భయమా? అది నిన్ను చూస్తే మాకు భయం వేస్తుంది కానీ నీకు భయమా? భయం ఏం లేదులే పో, తీసుకోపో. అమ్మా, నీకు భయం లేదులే అమ్మా. ఆ? దెయ్యం వచ్చిందా? ఇదెవరిది? ఎవరది? ఇదెవరిది? ధాత్రి కాదు, దెయ్యమే. అదిగో. దెయ్యం వచ్చి ఏం చేస్తుంది ధాత్రి? తినేస్తుందా? ఆ, ఎవరిని ఎవరిని తినేస్తుంది? ఆ, అదిగో క్యాట్ని తినేస్తుందంట. ఎట్టా? ఆ. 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 ఆ, కాటికి చెప్తున్నావా దెయ్యం ఉందనే? క్యాట్ భయం వేస్తుందంట. ఆ. ఏం చేద్దాము? క్యాట్కి భయం వేస్తుందంట దెయ్యం అంటే. Thanks. Thanks. ఏంది, క్యాట్తో కూడానా? Thank you cat. <laughs> జో జో అయమ్మాయి. Thanks, thanks. High five, high five, high five, high five, high five. క్యాట్కి కూడానా? హై ఫైవా? High five. Okay, happy. జో జో. క్యాట్ కింద వేసేద్దామా? కింద పడేస్తున్నా క్యాట్ని, పడేస్తున్నా. ఆ, క్యాట్ని కింద పడేస్తా. ఏమి? ఆ, భయమా? ఆ.
పో. పో. క్యాట్కి భయమా? నీ ఓవర్ యాక్షన్ తగలయ్యా. ఏంది? తూ తూ తుక్కు తూ. ట్రైనా? తూ తూ తుక్కు తూ. ట్రైన్. మాయ్ దత్తు అని పిలుస్తారా? దత్తు అన్నా కదా. మాయ్ దత్తు కాదు, దత్తు అన్నాను. కొట్టలేదులే అమ్మ, ఊరికి అట్లా తాగితే నువ్వు కొట్టేశారా? ట్రైన్ అంటీరా? ఈ బద్దకస్తురాలు దిగ దీంట్లో నుంచి, అక్కడి నుంచి అన్నీ అందియాల. ఏంది? కింద పడింది, కింద. దత్తు కింద పడింది అంటే నువ్వే తీసుకో, కింద తీసి దిగు. అన్ని కింద వేసేది అడిగేదా? దిగు, దిగి తీసుకో. దిగు, కింద దిగి తీసుకో. దాత్రి దిగు, కిందకి దిగు. మాయ్ దిగు, కిందకి దిగి తీసుకో. తీసుకో, దిగు కిందకి దిగు. ఏమమ్మా? నువ్వే తీసుకో, నేను ఎందుకు తీసుకుంటాను? చెప్పు. చెప్పు, అడుగు అమ్మ కింద పడిపోయింది అని. కింద పడిందా? ఏం పడింది కింద? ట్రైన్ కింద వేసేసావా? తీసుకో, దిగు, తీసుకో, దిగు. బద్దకస్తురాలు తల్లివి, బద్దకస్తురాలు. తీసుకో, దిగి తీసుకో కింద. ఏమి? దిగు, దిగు తీసుకో. దిగు, దిగు. అబ్బా, తీసుకునింది దేవుడా.